ఛానల్. ఇవాళ మరొక చిన్న బ్లౌజ్ గురించి మీకు చెప్పడానికి మీ ముందుకు వచ్చిన. అదేంటి అంటే చూడండి, చాలా చిన్న సైజు, జీరో సైజ్ బ్లౌజ్. నేను అసలుకి ఈ బ్లౌజ్ ఫస్ట్ టైం కుట్టినప్పుడైతే నాకు అర్థం కాలేదు, చాలా చిన్నగా చిన్న పిల్లలాగా. కాకపోతే ఈ తినైతే పెద్ద అమ్మాయినే. చూడండి, ఇది ఓకే, ఇదైతే మరి ఇదైతే చూడండి షోల్డర్ 1.5 ఇంచ్. ఈ బ్లౌజ్ ఈమెకి ఒక ఇంచ్ ఎక్కువైనా బ్లౌజ్ వేసుకోదు, ఎంతే రావాలి, 1.5 ఇంచ్ రావాలి. హ్యాండ్స్ కూడా చాలా చిన్నగా, మనకి ఎంత 3.5 రావాలి. సో ఈమె చెస్ట్ కూడా లేదు. ఇలా చెస్ట్ లేని వాళ్ళకి ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో, స్టిచ్చింగ్ ఏ చేసుకోవాలో మీకు చూపించబోతున్నాను. ఈమె బ్లౌజ్ చాలా రిస్క్ అనుకుంటాం కదా చిన్న బ్లౌజ్ కుట్టొచ్చని, కానీ చాలా కష్టం. అందులో చెస్ట్ లేని వాళ్ళకైతే అసలే కుట్టినిక రాదు. బక్కగా ఉండి భుజాలు జారడం, షోల్డర్స్ జారడము, లూజ్ లూజ్ కావడం, ఇవన్నీ చాలా ఇబ్బందులు ఉంటాయి. సో ఈ రోజు ఈమె ఒకటేసారి నాకు 9 బ్లౌజెస్ ఇచ్చింది. సో నేను ఒక 5 to 6 blouse ఒకేసారి కటింగ్ చేసుకుంటున్నా చూడండి. 10 సార్లు కట్ చేసుకోవడం కన్నా ఒకేసారి కటింగ్ పెట్టుకుంటున్నాను నేను. కష్టం అసలుకి ఇంత చిన్న బ్లౌజు కుట్టడం ఓకే, కానీ వాళ్ళకి సెట్ కావడం కష్టం. ఎందుకంటే బక్కగా ఉన్న వాళ్ళకి ఆ భుజాలు జారుతుంటాయి, ఇంకా చెస్ట్ దగ్గర సరిగ్గా కూర్చోదు, ముడతలు వస్తాయి, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఈ విధంగా అన్ని సేమ్ పెట్టుకోవాలి. వెనక ముందుకు అయ్యింది అనుకో మనకి మళ్ళీ బ్లౌజ్ తేడా వస్తుంది. అన్నీ ఈక్వల్గా చేసుకోవాలి. కావాల్సిన ఐరన్ కూడా చేసుకోవచ్చు లేవకుండా. ఐరన్ మనం ఈ బ్లౌజులన్నీ ఇలా ఒకే దగ్గర పెట్టుకొని మనకు ప్రాబ్లం కాకుండా ఇలా ఐరన్ చేసుకోవాలి. కూర్చుంటుంది. ఇలా ఉన్నప్పుడు ఏమైందంటే అటు ఇటు పోవు అసలుకి. ఈ విధంగా కటింగ్ చేసుకుంటప్పుడు ఈజీగా ఉంటుంది మనకి ఇలా ఐరన్ చేసుకుంటే. చూడండి అన్నీ కూర్చున్నాయి కదా, ఒకదాని ఒకటి ఇటు అటు పోవు. మనకి అలా అనుకున్నప్పుడు మనం పిన్ యూజ్ చేసుకోవచ్చు, పిన్ కూడా పెట్టుకోవచ్చు కదలకుండా. ఒకవేళ మీకు ప్రాక్టీస్ లేకుంటే అలా పిన్ పెట్టుకోవాలి, ప్రాక్టీస్ అయితే అవసరం లేదు. సో ఈమెది ఫస్ట్ బ్యాగ్ తీసుకుందాం మనం. చాలా చిన్నగా ఉంది. ఈమె బ్లౌజ్ కుట్టినప్పుడు అయితే నాకు మస్తు టెన్షన్ అవుతుంది, ఎందుకంటే ఈమె చాలా ప్రాబ్లమ్స్, ఇట్లొచ్చింది అట్లొచ్చింది, ఈడ ముడత ఆడ ముడత ఆడ అసలుకి కండ లేకుండా ఆయన. సో ఈమె బ్లౌజ్ కుట్టేటప్పుడు టెన్షన్ అవుతుంది, ఏదో ఫస్ట్ టైం టైలరింగ్ చేసిన ఫీలింగ్ వస్తుంది. ఈమెది వచ్చి ఈమె హైట్ కూడా తక్కువ ఉంది, అందులో మళ్ళీ చూడండి 12 వస్తుంది. బాగా గట్టిగా లాగినందువలన ఒక 12.5 వస్తుంది. ఎప్పుడైనా సరే మీరు బ్లౌజ్ కట్ చేసినప్పుడు ఇలా లాగ్ పట్టుకొని కొలతలు తీసుకోండి, తేడా వస్తుంది లేకుంటే. సో మరి 12.5 ఉంది కదా, నేను 13.5 పెడుతున్నాను.
ఈమె షోల్డర్ ఎంత చిన్నగా ఉందంటే అబ్బా, నాకైతే చాలా భయం వేస్తుంది ఈమె షోల్డర్ దగ్గరకు వచ్చినప్పుడు. ఒక్క ఇంచ్ కూడా తగ్గితే ఆమె ఒప్పుకోదండి, మళ్ళీ బ్లౌజు విప్పి మరీ కుట్టిస్తుంది. అట్లా తక్కువైనా పర్లేదు కానీ ఒక్క ఇంచ్ ఎక్కువ కావద్దంటది కదా. ఒక్కొక్కరు ఒకలాగా ఉంటారు బ్లౌజు, కొందరు ఎక్కువ తక్కువ అయితే తిడతారు, ఎందుకు తక్కువ చేసినావు అట్లా ఇట్లా అని. ఏమైతే ఎక్కువైతే తిడుతుంది. సో మనం ఈ బ్యాక్ వచ్చి 7.5 వస్తుంది, కుట్లలకు పెట్టుకొని 8.5 పెట్టుకుంటున్నా. చాలా బక్కగా ఉంది, చాలా లైనింగ్ కూడా చాలా తక్కువ పడుతుంది మాకైతే. ఇక్కడ నడుము దగ్గర వచ్చి మనం ఇలా చూసుకోవాలి, 7.5 వస్తుంది, 8.5 పెట్టుకోవాలి. సో ఈ రెండు ఈ విధంగా మనం ఈమె బ్లౌజ్ కుట్టేటప్పుడు నాకు చిన్నపిల్ల ఫీలింగే వస్తుంది. ఒక 1 ఇంచ్ మనం ఇలా 1 to 1.5 inch పెట్టుకోవచ్చు. ఈమె బక్క ఉంది కాబట్టి 1 ఇంచ్ సరిపోతుంది చూడండి. నేను ఇట్లా 1 ఇంచ్ ఇది కూడా ఎంత తక్కువ ఉన్నా పర్లేదు, ఎక్కువగా మాత్రం అస్సలు కావద్దంట. అది 3 కూడా తక్కువ ఉంది, నేను 3.5 పెట్టుకుంటున్నాను. మనకు కుట్ల ఈ విధంగా చూడండి డీప్ చాలా. ఇప్పుడు ఈ షోల్డర్ దగ్గర టాస్క్ నాకైతే ఇది 1.5 ఉంది కదా, 2.2 పెడతాను. 2.2 పెడితే ఏమవుతుందంటే కరెక్ట్ 1.5 వస్తుంది. తగ్గినా పర్లేదు కానీ ఎక్కువ కావద్దంటది కాబట్టి 2.2 పెట్టినప్పుడు ఏమవుతుందంటే హాఫ్ ఇంచ్ కుట్లకి ఈ హాఫ్ ఇంచ్ కుట్లకి పోతుంది. సో మనకు ఎగ్జాక్ట్లీ 1.5 వస్తుంది. ఈ విధంగా ఈమె బ్లౌజు కటింగ్ చేసిన నా చేతులతో వణుకుతున్నాయి. ఈమె కుట్టినాక వేసుకొని ఓకే చెప్పేదాకైతే టెన్షన్ ఉంటుంది ఈమె బ్లౌజ్ నాకు. ఈ విధంగా వచ్చింది. సో మనకు వచ్చింది కదా హాఫ్ ఇంచ్ కుట్లకి, ఈ హాఫ్ ఇంచ్ కుట్లకి అంటే ఎగ్జాక్ట్లీ 1.5 మనకి ఈ కొలత అనేది ఆమెకి రావాలి. ఇది మన కుట్లలకు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ నడుము దగ్గర ఒక హాఫ్ ఇంచ్ మనం కంపల్సరీ లోతు తీసుకోవాలి ఈ విధంగా. ఇది ఎందుకు అంటే మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ చాలా బాగా వస్తుంది, ముడతలు రాకుండా వస్తుంది.
ఇది ఎక్కువ బ్లౌజులు ఉన్నాయి కదా, కొంచెం చెయ్యి నొప్పి వస్తుంది. అలవాటు ఉన్న వాళ్ళకి కట్ చేసుకోవచ్చు, మీకు రాకుంటే మాత్రం ప్రయోగాలు చేయొద్దు, ఎందుకంటే వెనక ముందు అవుతాయి, ఎక్కువ కట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. ఇదిగో ఇది ఎన్ని బ్లౌజులు అంటే 1 2 3 4 5 6. యాక్చువల్ 9 ఇచ్చింది, కాకపోతే దాంట్లో లైనింగ్స్ లేవు కాబట్టి 6 కట్ చేస్తున్నాను. ये कटिंग का अलग रहता बड़ा बड़ा। ఇలా ఫింగర్స్ పట్టుకుంటే కదలయి, కదిలితే ఏమవుతుందంటే షేప్ అవుట్ అవుతుంది, ఒకటి వెనకకి ఒకటి ముందుకు వస్తుంది. సో ఇలా చేయి పెడితే మనకు కదలకుండా ఉంటుంది ఈ విధంగా. సో ఫైనల్గా అయితే అన్నీ మంచిగా ఈ విధంగా వచ్చేసినాయి. అన్నీ ఒకరివే బ్లౌజ్ అయితే ఈజీగా ఉంటుంది కదా, ఒకటేసారి మనం కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇక్కడ ఒక హాఫ్ ఇంచు పైన షోల్డర్ జరగకుండా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా పర్ఫెక్ట్ ఉంటుంది చూడండి. ఈ విధంగా చాలా డీప్గా ఇలా రౌండ్గా వచ్చింది. చూడనికి పక్కకున్నా కానీ డీప్ నెక్ కావాలంటది. ఇప్పుడు మనకు వచ్చి హ్యాండ్స్ రిస్క్ లేదు కానీ ముందు భాగం ఉంది, ఎందుకంటే ఆమెకి చాలా అంటే చాలా చిన్నగా. ఇప్పుడు క్రాస్ కటింగ్ ఈ విధంగా క్రాస్ వేసుకుంటే ఈ మీద ఒక బెనిఫిట్ ఏంటంటే 60 సెంటీమీటర్ కూడా బ్లౌజ్ అయిపోతుంది. విచిత్రంగా ఉంది కదా 60లో కావడం ఏంది అని. కొందరికైతే హాఫ్ మీటర్లోనే ఓన్లీ హ్యాండ్సే వెళ్తాయి, మినిమం హాఫ్ మీటర్ పైనే పడుతుంది. కానీ ఈమెకైతే 60లో కూడా బ్లౌజ్ అయిపోతుందండి. ఇది చూడండి 75 ఈ బట్ట అయినా ఇంత మిగులుతుంది. చిన్న బ్లౌజ్ ముక్కతో కూడా లైనింగ్తో కూడా తను కుట్టొచ్చు. ఈ విధంగా అయితే వేసుకున్నాం.
ఇప్పుడు ఎప్పుడైనా సరే కానీ మనం కొలత తీసుకున్నప్పుడు ఓన్లీ నెక్కు పట్టే తీసుకోవాలి. చూడండి, ఉక్సుదే మనకు నెక్కుకు తీసుకోవాలి, ఎందుకంటే ఇది కొలత బరాబర్ ఉంటుంది. ఈ కాజా పట్టి ఏంటంటే మనం ఎగస్ట్రా యాడ్ చేసుకుంటాం కాబట్టి నెక్కు పెద్దగా వస్తుంది, నెక్కు పెద్దగా ఛాన్స్ ఉంటుంది. సో ఇది తీసుకోకుండా మనం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి, ఉక్సుదే తీసుకోవాలి. సో ఇప్పుడు మనం ఈ సెంటర్లో ఉన్నది ఇది, ఈ రెండు ఈ విధంగా కొంచెం అంత ఇలా లాగి పట్టుకొని ఇలా పెట్టుకోవాలి. ఇది బరాబర్ ఉంది. ఒక హాఫ్ ఇంచ్ మనకు కుట్లకి. ఇప్పుడు మనకి ఇక్కడ నడుము సైజు దగ్గర ఇలా హాఫ్ ఇంచ్ పైన భాగం, హాఫ్ ఇంచ్ కింద భాగం ఇలా వదులుకొని కుట్లకి పెట్టుకుంటే అయిపోతుంది. ఇప్పుడు మనకు నెక్ ఇలా ఒక హాఫ్ ఇంచ్ పైన వదిలిపెట్టుకొని ఇలా రౌండ్ తిప్పుకోవాలి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు హాఫ్ ఇంచ్ పైన హాఫ్ ఇంచ్ బరాబర్, ఇది హాఫ్ ఇంచ్ కుట్లకి. ఇక్కడ మనం ఈ స్టక్ వేసుకున్న దగ్గర ఒక హాఫ్ ఇంచ్ 1 ఇంచ్ ఇలా మనం ఓన్లీ ఈ మూడే లెక్కకు. ఇది ఎందుకంటే ఇది మనకి ఏమంటారు, ఇంత తక్కువ వచ్చింది చూడండి క్రాస్ బెల్ట్, ఇంత తక్కువ అంటే 1.5, అంటే మనం ఎంత తీసుకోవాలి, 2.5 తీసుకోవాలి. ఇంతకన్నా కొంచెం ఒక ఇంచ్ ఎక్కువ వచ్చినా మళ్ళీ దాన్ని విప్పి మరీ కుట్టిస్తుంది. చూడండి లాస్ట్ టైం అలానే అయింది. లాస్ట్ టైం కొంచెం ఎక్కువ అయితే మళ్ళీ ఉక్సు తీసి మళ్ళీ క్రాస్ బెల్ట్ మొత్తం అడిపి ఇక్కడ మొత్తం ఫిట్టింగ్ తీసి సెట్ చేసిన. ఒక హాఫ్ ఇంచ్ కనిపిస్తుంది కదా మీకు, ఈ హాఫ్ ఇంచ్ ఎక్కువైతేనే ఇలా కట్ చేయించేసింది. ఇలా మనకు అస్సలు పెద్దగా ఉండదు క్రాస్ బెల్ట్ కానీ మనకి షోల్డర్ కానీ ఏది కానీ కొంచెం హాఫ్ ఇంచ్ 1 ఇంచ్ ఎక్కువైనా కానీ మళ్ళీ రిపేరింగ్కి వస్తుంది అది. అందుకే ముందు జాగ్రత్తని ఒకసారి అనుభవం అయింది కాబట్టి రెండోసారి ఆ తప్పు చేయొద్దని మరీ మరీ చూసుకొని కటింగ్ చేసుకుంటా. కుట్టబద ఒకటికి 10 సార్లు చెక్ చేసుకుంటా. లావు ఉన్న వాళ్ళన్నా అంత చెక్ చేసాను కానీ ఈమె సన్నగా ఉండి హాఫ్ ఇంచ్ ఇలా కట్ చేసుకుంటే మనకు బ్లౌజ్ ఫ్రంట్ భాగం కూడా రెడీ. చూడండి ఈ విధంగా వస్తుంది మనకి ఇలా. ఇప్పుడు మనకి షేప్ పట్టి, ఈ షేప్ పట్టి కూడా తీసేటప్పుడు చాలా జాగ్రత్త తీయాలి. చెప్పాను కదా ఇందాకనే, ఒక్క పాయింట్ ఎక్కువ అయిందనుకో బ్లౌజ్ తీసుకొచ్చి మళ్ళీ పక్కన కూర్చొని మరీ చేయించుకొని పోతుంది. ఈ విధంగా చూసుకోవాలి. ఎంత వచ్చింది మనకి? 2 వచ్చింది. అంటే మనం ఒక 3 తీసుకోవాలి. మెయిన్ మెయిన్ పడుతుంది. ఆమె 3 2 ఉంది కదా, 3 తీసుకోవాలి. ఒకవేళ ఒక్క పాయింట్ ఎక్కువైనా మనకి మళ్ళీ తర్వాతకి డబల్ పని, అది ఎందుకు ముందే తీసుకుంటే బాగుంటుంది. అది కింద మీద ఉంది, కరెక్ట్గా లేదు అనుకుంటాం. చిన్న బ్లౌజ్గా తొందరగా అయిపోతుంది అనుకుంటాం, కానీ చిన్న బ్లౌజ్కున్నంత పని పెద్ద బ్లౌజ్కి లేనే లేదు. దాన్ని కరెక్ట్ చూసుకోవాలి, 10 సార్లు 1కి 2 సార్లు చూసుకొని కొలుసుకొని. ఇక్కడ 2.5 పెట్టుకుంటున్నాం. ఈ విధంగా వస్తుంది షేప్ పట్టి. చిన్న హ్యాండ్స్ వేయాలి, కొంచెం ఎక్కువ వచ్చినా కూడా ప్రాబ్లమే. చిన్నగా ఎంత చిన్నగా ఉన్నా పర్లేదు కానీ పెద్దగా కావద్దు. 3 మీద ఒక్క పాయింట్ ఉంది అంటే 4 మీద ఒక్క పాయింట్ మనం పెట్టుకోవాలి. ఇక్కడ కింది భాగం ఎంత ఉంది? 1.5 ఉంది. దీనికి యాక్చువల్ పిన్ పెట్టుకుంటే అటు ఇటు పోదు, జాగ్రత్తగా చేసుకుంటే మనకు కొంచెం ఈజీ ఉంటుంది. 4 మీద 1 పాయింట్ పెట్టుకున్నా, ఇక్కడ 2.5 పెట్టుకున్నా. 2.5 కన్నా కొంచెం ఎక్కువ. చిన్న పిల్ల చేయలే అనిపిస్తుంది కదా, ఇంత చిన్నగా, ఎంత చిన్నగా అంటే సో ఫ్రెండ్స్, అన్నీ ఒకేసారి ఈ విధంగా చిన్న సైజ్ బ్లౌజ్ కదా, సో నేను కటింగ్ చేసిన స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. ఈ విధంగా చిన్నగా మనకి ఈ విధంగా అన్నీ ఒకే సైజు మనకు హ్యాండ్స్. ఇప్పుడు ఇవన్నీ సపరేట్ సపరేట్ చేసుకొని లైన్ దీంట్లో మెయిన్ పీస్తో కలుపుకొని కట్ చేసుకోవాలి, అంతే సింపుల్. సో ఫ్రెండ్స్, వీడియో అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి. ఇంకా మీకు స్టిచ్చింగ్ చేసే విధానం కూడా చూపిస్తాను, అంటే చిన్న సైజ్ ఏ విధంగా కుట్టుకోవాలి కూడా చూపిస్తాను మీకు స్టిచ్.